హాయ్ అండి, ఈరోజు స్వీట్ కజ్జికాయలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఓ బౌల్లో వన్ కప్పు మైదా, కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన పిండిలో కొద్దిగా వాటర్ వేసుకుని ముద్దలా కలుపుకోవాలి. అలా కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు షుగర్ షుగర్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని తీగపాకం వచ్చేంత వరకు వచ్చిన తర్వాత ముందుగా కలిపిన మిశ్రమాన్ని ఉండలుగా చేసుకుని పూరీల్లో ఒత్తుకోవాలి. ఇప్పుడు కొబ్బరి బర్ఫీని స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత బాణలు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత షుగర్ సిరప్లో వేసుకుని షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకుని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది.